మా ఇంటి దగ్గర అయితే ఇక్కడ ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుంది. చాలా మంచిగా జరుపుతున్నారు అనమాట ఫెస్టివల్ని. ఇది ఏ పండుగ అంటారో నాకు నిజంగా తెలీదు. ఇప్పుడు ఏ పండుగ జరుపుకుంటారో తెలీదు. క్రిస్టియన్స్ పండగ. ఈ ఫిబ్రవరిలో ఏ పండుగ ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు క్రిస్మస్ తప్ప ఇంకా ఏ పండుగలో తెలియదు. ఇంకా ఏమైనా పండుగలు ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ మా అమ్మ అయితే వెళ్ళి చూసుకొచ్చింది. నన్ను కూడా వెళ్ళు చూసిరా, మంచిగా డెకరేషన్ చేసినారు అన్నది. సరేలే అని చెప్పేసి నేనైతే అక్కడికి వచ్చాను. డోలు భజంత్రులు అన్నీ మంచిగా కొవ్వొత్తులు వెలిగించి అన్నీ బాగానే చేస్తున్నారు. చాలా బాగా జరిగింది ఇక్కడ. ఒక 3-4 డేస్ ఇంకా జరుగుతూనే ఉంది. మళ్ళీ ఏదో ఈ పండగ నేను ఫస్ట్ టైం వింటున్నా. అన్నీ మొత్తం చుట్టూ గల్లీ గల్లీకి లైట్లు అయితే వదిలేసి చాలా బాగా డెకరేషన్ చేసి ఇక్కడైతే ఒక పండగ అయితే జరుగుతుంది. నేను జస్ట్ అలా వచ్చాను. మా అమ్మ ఈవినింగ్ మెరమిని అంతా చేశారు దేవుణ్ణి. నేను ఇక జస్ట్ చూసేసి ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఎక్కువసేపు నిలబడలేదన్నమాట అక్కడ, ఇక ఎందుకు అని చెప్పేసి. ఇక మిషన్కి అయితే ఆయిల్ బాక్స్ లేదు డబ్బీ, అందుకని చెప్పేసి ఇంకో చిన్న బాటిల్లో ఆయిల్ తెచ్చేసి అందులోకి బాటిల్లోకి వేసి పిన్నితో ఒక 3-4 హోల్స్ అయితే పెట్టేశాను. పెట్టేసి నైట్ 12 అయిపోయింది. మిషన్ క్లీన్ చేసి లైవ్ పెట్టేసి మిషన్ కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. 12:04 అయితే అయ్యింది. ఇక ఇంకా నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, ఎంతగా అవుతుందో తెలియదు. ఇంకా మా అమ్మతో కొద్దిసేపు మాట్లాడేసి లైవ్ అయిపోయి తినేసి మొత్తం అంతా క్లీన్ చేసేసి మిషన్ ఎక్కేసరికి 12 అయింది. మార్నింగ్ 12 కాదు, నైట్ 12. మధ్యాహ్నమే మొత్తం మిషన్ ఆయిల్ వేసేసి వదిలేసాను అనమాట. మిషన్ ఆయిల్ వేసేసి వదిలేసినాను. ఇక ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నాను. మార్నింగ్ కొంచెం వేసి వదిలేసినాను. ఇక ఇప్పుడు కొంచెం ఇక అయిపోయిందేమో అని చెప్పేసి ఎక్కువ మనం మిషన్ ఆయిల్ వేయడం వల్ల మిషన్ చాలా బాగా యూస్ఫుల్ అయ్యి చాలా రోజులు యూజ్ అవుతుంది. ఇక నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇంకా వెళ్ళి నేను చిన్న డబ్బా కొనుక్కొచ్చుకునేంత టైం లేకోకుండా ఉండే. కొంచెం పాతింట్లో ఎక్కువ రోజు యూజ్ చేయలేను నేను. దసరాకు ఒక డ్రెస్ కుట్టే పాపకి, దసరాని ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరిలో నేను ఇంకా ఈ మిషన్ అయితే కుడుతున్నా. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి మొత్తం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా డ్రెస్సెస్ మొత్తం స్టిచ్ చేయాలని మొత్తం అన్ని బయటకు అయితే తీసి పెట్టాను. ఇక థ్రెడ్ మొత్తం చుట్టుకొని ఏ ఏ కలర్ కావాలో ఆయా కలర్ థ్రెడ్ మొత్తం మిషన్ కొంచెం ఇంతకుముందు బెంగాలీ అమ్మాయికి మిషన్ అయితే ట్రైనింగ్ అయితే ఇచ్చాను. తను యథావిధిగా తొక్కేసి మిషన్ కొంచెం థ్రెడ్ లూజ్ థ్రెడ్ వచ్చేలా చేసింది మిషన్ మొత్తం. ఇంకా అమ్మాయి థ్రెడ్ కొంచెం చూసారా, ఇక నేను లెగ్ మిషన్, దీనికి మోటార్ యాడ్ చేయలే, ఇక ఒట్టి కాలుతోనే తొక్కాలి. ఇప్పుడు చూపిస్తున్నా మీకు. ఇక దాన్ని తొక్కి కొద్దిసేపు స్టిచ్ చేస్తున్నా. చాలా వరకు స్టిచ్ చేసాను నైట్. ఇక మా అమ్మకి ఈ శారీని అయితే, మా అమ్మ ఇట్లానే వచ్చింది కాబట్టి ఏమి తీసుకొచ్చుకోలే. నేనైతే శారీని ఒకే ఒకసారి వేర్ చేసాను అంతే. అది మొత్తం స్టిచ్చెస్ వేసేసా డ్రెస్సులకి, బ్లౌజులకి, శారీస్కి, టాపులకి, పిల్లలు అన్నీ కొత్తవి తీసుకొచ్చా కదా. మా అమ్మ జ్యువెలరీ మొత్తం చూస్తుంది. జ్యువెలరీ మొత్తం చూసి శారీ నా కోసం అని తీసేసుకున్నా. ఇంకొకటి వచ్చేసి అమ్మకి ఎల్లో అండ్ ఇది అమ్మది అనమాట. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో అమ్మకైతే తీసేసుకున్నా. అమ్మకి కొంచెం రెట్టల దగ్గర లూజ్ బాగానే ఉంది, కింద కొంచెం సైడల్లో కొంచెం ఒక కుట్టేయమన్నది. ఒక కుట్టు తీసేసి అందులో పక్కలో ఇంకొకటి అయితే వేసేసాను. ఇప్పుడు అమ్మది ఇంకొక సైడ్ అయితే వేస్తున్నాను. ఇది నేను మీటర్ అయితే ఫిక్స్ చేసుకోలే, జస్ట్ లెగ్తో ఇక ఇంకా కుట్టేది అనమాట. నైట్ ఎంతసేపు అవుతుంది ఇంకా తెలీదు నాకు, మా అమ్మకి అసలు టైమే తెలియట్లే. ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంకా అందరికీ అలానే ఉంది. ఎక్కడో గ్రహాంతర వాసుల్లాగా వాసిస్తున్నాం అన్నట్లు ఉన్నాము. 12కి ఎంత ఈజీగా త్వర త్వరగా టైం అయిపోతుందో. ఒక్కొక్క రోజు టైమే కాదు, బుధవారం అట్లా, ఇంకొక మిగతా రోజుల్లో సండే రోజు కూడా టైం కాదు. ఇప్పుడు మార్నింగ్ ఊరికి వెళ్ళాలి కాబట్టి ఇక ఇంకా ఇప్పుడంతా ప్రిపరేషన్ అనమాట. ఇది ఇప్పుడే ఎందుకు చేసుకోవచ్చు, ఇంకా కొన్ని రోజులు ఉన్నట్లే చేసుకోవచ్చు అంటే బద్ధకం అనమాట. ఇక అంటే ఇంకా ఇంట్లో పనులు, ఆ పనులు, ఈ పనులు ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడే కదా మనం అది ఇది అని చూసుకునేది. నేనైతే ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఇదే పరిస్థితి అనమాట. నాకు టాప్స్ స్టిచ్ చేసుకోవాలి, బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవాలి, ఒకసారి చూడాలి ఎలా ఉంటాయో, లూజు టైటు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏమీ తీసుకోలేము కాబట్టి ఇంట్లోనే ఇప్పుడు నైట్ 12:30కు అయితే మిషన్ అయితే కుడుతున్నాను అనమాట. ఇంకా సౌండ్ అయితే ఎక్కడికి వెళ్ళదు, అందుకని మొత్తం ఇదైతే ఇంకొక బ్లౌజ్ నాది. ఎట్లయినా కానీ ఉంది అని చెప్పేసి ఇంకొక శారీ అయితే తీసుకుంటున్నా. అకస్మాత్ ఏమైనా టెంపుల్కి అట్లా వెళ్తే ఇంకా శారీ వేర్ చేయొచ్చని. దాన్ని ఎలా ఉందో చూడాలి. వెనకాల నాడాలు అయితే పెట్టలేదు అనమాట, తాడులు, అందుకని నాతో గోల్డ్ ఉంది. ఇది ఇప్పుడే 1:36 అయిపోయింది, ఆల్మోస్ట్ అన్నీ దగ్గరకు వచ్చేసాయి. ఇంకొక ఇది ఒక బ్లౌజ్, ఇంకా చిన్న చిన్న కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా టాప్స్ అన్నీ స్టిచ్ చేయాలన్నమాట ఇప్పుడు నావి, మా అమ్మవి అన్నీ అయిపోతాయి. ఇంకా టాప్స్ మొత్తం నావి. ఇంకొక 4 కొత్త టాప్లు ఉన్నాయి, స్లీవులు వేసేవి అవన్నీ ఉన్నాయి. ఆ ఫుల్ స్లీవ్ ఉండేవన్నీ సైడ్ స్టిచ్ చేసుకోవాలి, హాఫ్ స్లీవ్ ఉండేవన్నీ కుట్టుకోవాలి. మెహందీ కూడా పెట్టేసుకున్నా లైవ్ పెట్టినప్పుడే. ఒక చేతికి అయిపోతే ఇంకొక చేతికి యథావిధిగా ఇంకా అక్కడే మా పిన్ని వాళ్ళు వస్తారు కదా, ఇంకా అక్కడ కూడా వేసేసుకోవచ్చు అని చెప్పేసి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకే తెలుస్తుంది. మా అమ్మ చూసారా ఎలా పెట్టుకుంది సంత, ఇక లేవ్వదు ఇంకా మా అమ్మ. నేనైతే ఏం తీసుకోను, ఇంకా మా అమ్మకి ఏమన్నా కావాలి అంటే అందులో జ్యువెలరీస్ ఏమన్నా తీసుకుంటుంది, గాజులు అట్లుంటాయి కదా, ఎన్నెన్నో ఉన్నాయి హారాలు, కానీ అవన్నీ యూజ్ చేయనప్పుడు ఇప్పుడు నేను పాపకి బ్యాంగిల్స్ తీసుకోండి. ఇదైతే కొత్త టాప్ అనమాట, చాలా బాగా వచ్చింది. ఉట్టి ఇది పర్ల్స్ వర్క్ అనమాట. ఇది పర్ల్స్తోనే ఇట్లా డిజైన్ చేశారు. ఒట్టి నెక్ ఒకటే హైలైట్ చేశారు. ఇది వేసుకోగానే నా లుక్కే చేంజ్ అయిపోయిందని చెప్పాలి. మా అమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోయిందనమాట. మిర్రర్లో ఇక్కడ చూస్తున్నా చూడండి నా లుక్ ఎలా ఉందో అని. చాలా బాగుంది, సూపర్ ఉంది. అండ్ అది నెక్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఒక్కొక్కటి అట్లుంటుంది అనమాట. మొత్తం పర్ల్స్తో ఇచ్చారు కాబట్టి ఇది హ్యాండ్ వర్క్ చేశారు. నిజంగా అమేజింగ్గా ఉంది. నాకైతే తెగ నచ్చేసింది డ్రెస్సు. అంటే ఫస్ట్ టైం ఇలాంటి కలర్ వేర్ చేయడం నేను. నాకైతే అసలు మాటలు లేవన్నట్ల. XXL XL తీసుకున్నా, ఒక్కొక్క స్టిచ్ వేసేసుకున్నా, చాలా బాగుంది అని చెప్తున్నా నేనైతే. నెక్కు వీ నెక్లా ఇచ్చారు కదా, చాలా చాలా బాగుంది. మీరే చెప్పాలన్నమాట ఇంకా ఎలా ఉందో ఏంటో అని. సైడ్ అయితే ఒకసారి ఫస్ట్ ఒక వైపు వేసాను, ఇంకొక వైపు కొంచెం అట్లా రెండు వైపులా కొంచెం అట్లా టైట్ అండ్ లూజ్ అనిపించింది. అందుకని ఇంకొక సైడ్, ఒక సైడ్ నార్మల్గా సరిపోయింది, ఇంకొక సైడు కొంచెం లూజ్ అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నా. మన దగ్గర మిషన్ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరనమాట. ఇంకా మన పని మనం చేసుకోవచ్చు. దీనికైతే ఫుల్ స్లీవే అటాచ్ చేయాలి. ఎలా ఉంటుందో ఏమో ఈ డ్రెస్సు అనుకున్నా, కానీ <coughs> చూడడానికి బాగానే ఉంది. హాఫ్ స్లీవ్ కదా, ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్ల. కానీ మనకు అనిపిస్తుంది అప్పుడే బాగుంటుందా లేదా అని. ప్యాంటు షర్ట్ అయితే పక్కకైతే పెట్టేస్తున్నా. పక్కన పెట్టేసి స్లీవ్ అయితే వాళ్ళే ఇది అప్పుడే కుట్టి ఇచ్చేసారనమాట. ఇక ఎక్కువ ఉండేది తీసేస్తున్నా, ఎందుకంటే ఇంక అంత అవసరం లేదు నాకు. అందులో మనకు షోల్డర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంక నేను స్లీవ్ కొంచెమే పెట్టేసుకుంటా. ఇంకా నార్మల్గా నాకు షోల్డర్ 2.5, స్లీవ్ ఒక 3.5 పడుతుంది. ఇంకా షోల్డర్ ఇక్కడ 3 ఇచ్చారనమాట. ఇంకా నేను ఒక 2 పెట్టుకున్న చాలు స్లీవ్. అందుకని ముందు వెనకాలది చమ్కీ లేనిది మొత్తం కట్ చేసిన, ముందర చమ్కీ ఉండేది అది ఒక్కటే అటాచ్ చేసేసుకుంటున్నా. ఒక సైడ్ అటాచ్ చేసేసాను, రెండు సైడ్ అటాచ్ చేస్తున్నా. ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్ నేను వేసుకొని చూపిస్తున్నా ఇక్కడ, ఎందుకంటే ఇంకా ఒక ఐడియా అనేది ఉంటుంది. స్లీవ్లెస్ ఉండింది ఇది, ఇంకైతే స్లీవ్ అయితే <coughs> యాడ్ చేశారు అనమాట. ఇది వేసుకున్న తర్వాత ఏదో ఒక తెలియని హ్యాపీనెస్, ఇది కూడా చాలానే బాగా వచ్చింది. నేను అనుకుంది అనుకున్నట్టు నిజంగానే జరిగింది. చాలా బాగా కనిపిస్తుంది, చూసారా? ఇలా ఉంటుంది అనమాట డ్రెస్సెస్. స్టిచ్ వేయడం ఒకసారి అట్లా ట్రై చేయడం, స్టిచ్ వేయడం అట్లా ఒకసారి ట్రై చేయడం.
అలా ఉంటుంది నాతో. ఇది కూడా వేసేసాను. ఇది కూడా ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నా. ఇక ఇంకా నావే అనమాట. టైము ఎంతైంది తల్లి అని అనొచ్చు అనమాట. టైంతో పని లేదనమాట నాకు. నా వర్క్ నాకు ఇంపార్టెంట్. అది ఎంతైనా కావచ్చు టైము, నా వర్క్ కంప్లీట్ అయ్యేదాకా నేను వదిలిపెట్టాను అనమాట. మ్యాచింగ్ థ్రెడ్ అయితే వేసేసుకొని స్లీవ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి పాపకు అనమాట. ఇంకొకటి ఎల్లో డ్రెస్ అది కుట్టాను కానీ వేసుకోలే. పాపకు కూడా కొత్త డ్రెస్ తెచ్చాను, చూపించలేదు. చాలా వరకు చాలా వరకు లూజ్ ఉన్నాయి, అందుకని చెప్పేసి వీటిలో స్టిచ్చెస్ వేద్దామని తీసాను. ఈ ప్యాంట్లు రెండు అయితే తీసుకున్నా, టీ షర్ట్లకు మ్యాచింగు, కొత్త మోడల్ పాపకి. ఇది కొంచెం చాలా లూజ్ అనిపించింది, నడుము లెంత్ సరిపోయింది, నడుము లూజ్ అనిపించింది. ఇక టీ షర్ట్లకు వేరే జీన్స్ సెట్ చేద్దామని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది టీ షర్ట్ చాలా పెద్దది అనిపించింది. సేమ్ నేను వేసుకుండే కలర్లోనే కొంచెం ఎక్కువ థిక్నెస్, అట్లనే వైట్ వచ్చింది. ఇందులోకి బ్లాక్ కలర్ ప్యాంటు సేమ్, కానీ నడుము చాలా లూజ్ అనిపించింది. పాప చాలా చిన్నగా ఉంది, లెంత్ సరిపోయింది, నడుము లూజ్ అనిపించింది. ఇలాంటి డ్రెస్సులు తీసుకుంటే ఎలా చెప్పండి, లెంత్ ఒకటి నడుము ఒకటి చేసేసిండ్రు. మళ్ళీ ఏం చేయాలో అర్థం కాలే వాటికి. వేరే వేరే జీన్స్ ప్యాంట్లు మ్యాచింగ్ చేసి ఇవ్వాలి. బాబుకైతే డ్రెస్సెస్ తీసుకున్నా. బాబుకైతే ఇది తీసుకున్న శ్రీమంతానికి వేద్దాము అనుకొని అది మొత్తం ప్రింట్ గమ్ముతో అతికించారు, లాగేస్తే వచ్చేస్తుంది. ఇంకా వేరే ఆప్షన్ లేక తీసుకున్నా. ఆ డ్రెస్లోకి వచ్చేసి ఈ చెడ్డీ అయితే ఇచ్చారు బాబుకి. బాగానే ఉంది డ్రెస్, పర్వాలేదు అన్నట్లుగా తీసేసుకున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే తీసుకున్నా. పాపకు కూడా సేమ్ డ్రెస్ ఒకటి ఎల్లో తీసుకున్నా, అందులో మ్యాచ్ ఇద్దరికి ఒకటే వేయొచ్చని. ఇందులోకి బ్లాక్ చెడ్డీ వచ్చింది. నేను అందులోకి నా దగ్గర జీన్స్ చెడ్డీలు ఉన్నాయి, అందులో వేర్ చేయొచ్చులే అని ఒక మైండ్తో ఉన్నా. ఇదైతే చాలా చిన్నది వచ్చేసింది. మళ్ళీ ఎందుకు హ్యాంగర్లో చూసినప్పుడు చాలా బాగా బాగా అనిపించింది. ఒక 1 ఇయర్ బాబుకైతే సరిపోతుంది ఇది. చూద్దాం ఒకసారి వేసేసి ఇంకా పడేద్దాంలే అన్నట్లుగా సరేలే అని ఉండించుకున్నా. చాలా చిన్నది అయిపోయింది టీ షర్టు చెడ్డీ. అట్లా చూసినప్పుడు బాగానే అనిపించింది. ఇదైతే చాలా చాలా బాగుంది. బాబుకి ఇంతవరకు ఇట్లాంటి కలరే తేలే నేను. ఇందులో చెడ్డీ వచ్చింది, అందులో కూడా నా దగ్గర జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి. ఆ టీ షర్ట్ బాగుంది కాబట్టి చెడ్డీ వచ్చినా పర్వాలేదు అని కాంప్రమైజ్ అయితే అయిపోయాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పాపవి. ఇవి రెండు కూడా పాపవే. పాపకి ఈసారి చాలా డ్రెస్సెస్ తెచ్చాను అనమాట. ఇదైతే చాలా బాగా నచ్చింది, నాకు కూడా నచ్చింది, పాపకి నచ్చింది. మా ఇది తీసుకుందమ్మా అన్నది. పార్టీ వేర్ లాగా ఉంటుంది. స్లీవ్ అయితే ఇట్లా ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. బెలూన్ హ్యాండ్స్ లాగా, ఓపెన్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. నాకైతే తెగ నచ్చేసింది అన్నట్లు.
బాగుంది. అందుకని చెప్పేసి ఇంకా నో అనలేకపోయాను. ఇంకా అదైతే తీసేసుకున్నా. తాడులు కొంచెం ఎక్కువ లెంత్ అయినాయి, అది కొంచెం తీసేస్తే ఇంకా నార్మల్గా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక ఎల్లో టాప్. ఇంతకుముందు చెప్పాను కదా బాబుకి ఎల్లో టీ షర్ట్, పాపకి తీసుకున్న తర్వాతనే బాబుకి ఎల్లో టీ షర్ట్ తీసుకుని ఇద్దరికి సేమ్ సేమ్ వేయచ్చని. అది వచ్చేసి కోట్ లాగా వచ్చేసింది. ఫ్రాక్ వేసిన తర్వాత ఫుల్ స్లీవ్ వచ్చేసి కోట్ లాగా వచ్చేసింది. అది వేసేస్తే కొంచెం లుక్ బాగానే ఉంటుంది, లుక్ వైజ్ కానీ ఇదన్నమాట. ఇంతకుముందు ఇంత ఉండింది డ్రెస్సు, కానీ అందులో పింక్ కలర్ వచ్చి కోట్ కూడా పింక్ కలర్ వచ్చేసింది. మా అమ్మ ఆ డ్రెస్ బహుశా చూడలేదు అనుకుంటా, ఈ డ్రెస్ తీసుకోలేదని ఏడ్చుకుంటూ కూర్చోయింది. మా అమ్మని బాధ పెట్టడం ఎందుకని చెప్పేసి ఈ డ్రెస్ అయితే తీసేసుకున్నా. నేను మీషోలో ఇంకో డ్రెస్ ఆర్డర్ పెట్టే ఫంక్షన్కి అని, మా అమ్మ అదే ముద్దు ఇదే తీసుకో బాగుంది, అది ఉగాదికి వెయ్యి అన్నది. అది ఫుల్ గ్రాండ్ డ్రెస్ అనమాట. ఇప్పుడైతే నీరసం అయిపోతుంది. నేనైతే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసేసుకున్నా. ఇదైతే 950 1000 చెప్పారనమాట. ఇక 900 అనుకుంటున్నా, లేదు ఆయన చెప్పడమే 1000 చెప్పిండు. మళ్ళీ మిస్ అయ్యి మళ్ళీ ఇంకా 900 అక్క అన్నాడు, మీరు 900 ఇవ్వండి అన్నాడు. ఇంకా మేము ఇంకా 750 అయితే ఇచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నా. ఇంతకుముందు పిల్లలు ఉన్నారు కాబట్టి పాతది పోయింది. వాటర్ బాటిల్, బిస్కెట్లు ఇంకా ఏమైనా పెట్టుకోవడానికి 3 జిప్పులు అయితే ఇచ్చారు దీనికి. ఎంత పెట్టుకున్నా కూడా మనం ఇందులో అంత పెద్దగా కనిపించదు, అట్లుంది. ఏమి కూడా అన్నీ కూడా మనం పెట్టేసవచ్చు. చాలా బాగా నచ్చింది. హ్యాండ్ బ్యాగ్ల అంగడి కూడా చాలా తిరిగాము. ఇక మా అమ్మ అయితే కాఫీ చేసి ఇచ్చేసింది. టైం వచ్చేసి చూసారు కదా, 2 అవుతుంది దాదాపుగా, 2 కాదు ఎక్కువ అయిపోతుంది అనిపిస్తుంది. అందుకని ఇక కాఫీ చేసి ఇచ్చింది, కొంచెం కాఫీ అన్నా తాగుదామా అని. సరేలే అని చెప్పేసి కాఫీ తాగుతూ ఉన్నా నేనైతే. ఇంకొక ఎల్లో డ్రెస్ ఉంది, అది చూపిస్తా. Yellow dress bottle green colour చూసారా, 3:57 అయిపోయింది టైం అప్పుడే. ఇక దగ్గర దగ్గర 3 నిమిషాలు తక్కువ 4 గంటలు అయిపోతుంది. నేను ఇక కాఫీ అయితే తాగాను. ఇంక అందరు బట్టలు కాఫీ తాగేసిన తర్వాత అన్నీ మడత పెట్టేసి ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అట్లా పనుకోవచ్చు 1 అవర్ అనుకొని అందరివి బాబు ఒక కవర్లో, పాపవి అన్నీ ఏవేవి కావాలో తీసుకెళ్ళడానికి ఇంకొక డ్రెస్ అయితే తీసేసుకున్నా నా దగ్గర ఉండేవి. హ్యాండ్ బ్యాగ్ అయితే చూసారా, ఒక జిప్పు, 2 జిప్పులు. ఇంకా నెక్స్ట్ లోపల 3 జిప్పులు వచ్చినాయి అనమాట. 1 2 3. మళ్ళీ వెనకాల ముందర ఈ బ్యాక్ సైడ్ బ్యాక్ ఒకటి వచ్చింది, ఫ్రంట్లో 2 జిప్పులు వచ్చాయి. మొబైల్స్ కానీ అట్లా. కాఫీ అయితే తాగుతున్నా నేను.
కాఫీ తాగుతూనే ఇంక అన్నీ సర్ది పెట్టేస్తున్నా. ఇంకా బ్యాగులు అన్నీ పైన ఉన్నాయి. మా వారు డ్యూటీకి వెళ్ళారు సెకండ్ షిఫ్ట్కి. ఇంకా రాగానే బ్యాగు తీసేసుకొని అన్నీ పెట్టేసుకోవడమే. ఇదే మా అమ్మ మళ్ళీ వెళ్ళి టాప్ తీసుకొని వచ్చింది. దీన్ని కూడా స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసి కానీ వేసుకొని చూడలేదు అంతే, ఎందుకంటే నాకు పర్ఫెక్ట్ అనిపించింది. ఆహా లేదు, ఇది వేసుకున్నప్పుడు నేను వీడియో తీసుకోలేదన్నమాట. ఎందుకంటే ఇంకా అప్పటికే XXL ఇచ్చారు, చాలా స్టిచ్ చేశాను దీనికి. ఇంకా ఉన్నిళ్ళే ఇంకేంటి ఫంక్షన్లో ఎలానో వేసుకుంటాం కదా, ఒకసారి వేసుకొని చూసాం. ఫస్ట్లో ఇదే కుట్టాం కాబట్టి వీడియో తీయలేకపోయినా. కింద స్లీవ్స్కి నెక్కి అంత మొత్తం వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్. మా అమ్మకి చాలా బాగా నచ్చింది. ఇది దీనిలోకి ప్యాంటు ఓణి కూడా చూపించా ఇంతకుముందు వీడియోలోనే, కానీ ఇంకా కలర్ బాగుంది ఇంకా అందుకని రెగ్యులర్గా చూసేవాళ్ళు చూస్తున్నారు కదా. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.